పెద్ద పెద్ద రోగాలను దూరం చేసుకోవాల్సిందిగా మా పాటల ద్వారా మీకు తెలియజెప్పడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి దోమల వల్ల, ఈగల వల్ల ఎలాంటి రోగాలు వస్తాయనే అంశం పైన సంతోషం ఒక పాట పాడి వినిపిస్తారు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. లేనిపోని రోగాలు తెచ్చి వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి ధారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి ధారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి ధారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్య అప్పులు, మురుగునీళ్ళ తిప్పలు తీర్చవయ్య నొప్పులు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలో చేసాయి సజీవనం, కాకతైలు కొబ్బరి బొండాలు వ్యాపారము.
పాతటైలు కొబ్బరి బొండాల వ్యాపారము, పాతటైలు కొబ్బరి బొండాల వ్యాపారము.
ప్లాస్టిక్ డబ్బాలో చేసాయి సజీవనం, కాకతైలు కొబ్బరి బొండాల వ్యాపారము.
పాతటైలు కొబ్బరి బొండాల వ్యాపారము, పాతటైలు కొబ్బరి బొండాల వ్యాపారము.
పొద్దుమాపు పోటీ పడి చేస్తాయి సంసారము, ఇందులోనే గుడ్లు పెట్టి పెంచుతాయి సంతానము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్రజలారా, మరి మనం తరిగిన కూరగాయ తొక్కలు కానీ మిగిలిన అన్నం కానీ ఇంటి పక్కనే పడేయటం వల్ల అక్కడ అవి కుళ్ళిపోయి వాటి వల్ల మనకు అనేక రకాల విష జ్వరాలు వస్తాయి. ఇంటి ముందర మోరుంటే ఆ మోరి నిండా మనం ఇల్లు వాకిలు ఊడ్చిన ఆ చెత్త అంతా అందులోకి దుబ్బటం వల్ల ఈ వర్షాకాలం సాఫీగా నీళ్ళు వెళ్ళిపోకుండా అక్కడక్కడ మల్లుకొని అవి వారం రోజుల కంటే ఎక్కువ నీళ్లు నిల్వ ఉంటే వాటిలో మరి తోక పురుగులుగా తయారై వాటి వల్లనే దోమలుగా మరి తయారవుతాయి. కాబట్టి ఎవరో గ్రామ పంచాయతీ వాళ్ళు చేస్తారులే, అని అనుకోవటం పొరపాటు. ఇంత పెద్ద ఊరుకు ఐదారుగురు ఉండే గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా మరి వాళ్ళకు కూడా సాధ్యం కాదు. ఈ ఊరు మనది కాబట్టి మన ఊరు మొత్తం బాగు చేయాల్సిన అవసరం లేదు. నీ ఇంటి చుట్టుముట్టు, నీ ఇంటిలోని నీ పరిసరాలను శుభ్రం చేసుకుంటే చాలు. ఆ దోమల వల్ల మరి పిల్లల చర్మం పైన వాలి కుట్టడం, పెద్దవాళ్ళ చర్మం పైన వాలి కుట్టడం, వీటి వల్ల ఇంట్లో మీరు బాగా గమనిస్తుంటారు. ఇంట్లో ఒక్కరికి సర్ది జ్వరం వచ్చిందంటే కథ ఒకరి తర్వాత ఒకరికి వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు హాస్పిటల్కి పోతే ఏ జ్వరం అనేది తేలాలంటే, ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్టులు చేస్తారు. ఆ టెస్టులకు, మందులకు అన్ని హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. అట్లా కాకుండా చిన్న చిన్న జాగ్రత్తలు, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి, వంట పాత్రలు శుభ్రంగా పెట్టుకోవాలి, మనం రెగ్యులర్గా నీళ్లు మంచిగా శుభ్రంగా బిందెలు కడిగి పట్టుకొని మరి పిల్లలకు రెగ్యులర్గా స్నానం చేపియటము, భోజనం చేసేటప్పుడు పిల్లలు కదా మట్టిలో ఆడుకుంటారు, ఎట్లా అంటే అట్లా కాకుండా సబ్బుతో చేతులు కడిగి వాళ్ళకు భోజనం పెట్టాలి. ఇట్లా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మనం పెద్ద పెద్ద రోగాలను కూడా దూరం చేసుకోవచ్చు. మనం మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇవి చూడడానికి మామూలుగా జ్వరమే అనుకుంటాం, కానీ డెంగ్యూ చాలా ప్రమాదకరమైనది. సడన్గా ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. అప్పుడు లక్షలు పోసినా మరి ప్రాణం మిగలకపోవచ్చు. కాబట్టి మనం అజాగ్రత్తగా ఉండకుండా, ఇది వెనకటి కాలం కాదు, వెనకటి కంటే ఇక ఎట్లనో ఉన్నారు, బయటికి పోయేది లోట పట్టుకొని, ఈ మరుగుదొడ్లు లేకుండే ఇన్ని జాగ్రత్తలు పాటించకుంటే అయినా ఆరోగ్యంగా ఉన్నారు. కానీ ఇప్పుడు వాతావరణంలో చాలా మార్పులు వస్తున్నాయి. కాబట్టి తల్లులారా మీరు మారాలి, చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఇప్పుడు మన పద్మమ్మ ఒక మంచి పాట పాడి వినిపిస్తుంది.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలే ఎవరు చేయొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలే ఎవరు చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికి.